యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం వై నాట్ పులివెందుల మున్సిపాలిటీ, అసలు వీళ్ళు ఏ పరిస్థితిలో ఏ విధంగా ఆలోచిస్తున్నారో అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. గత ఎన్నికల సమయంలో why not one seventy five అని పదాలను నేర్పించింది ఎవరు అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అటు తర్వాత వై నాట్ కుప్పం, అటు తర్వాత వై నాట్ పులివెందుల అనే పదాలు రాను రాను వస్తూ ఉన్నాయి. ఈ విషయాన్ని పక్కన పెడితే ముఖ్యంగా ఇటీవల కాలంలో పులివెందుల పురపాలిక విషయంలో తెలుగుదేశం నేతలు కావచ్చు, ఆ తర్వాత తెలుగుదేశం సంబంధించిన ఏదైనా కార్యక్రమం వస్తే మేము ఈసారి వచ్చే ఎన్నికల్లో మున్సిపాలిటీ కైవసం చేసుకుంటాం అని తెలుగుదేశం నేతలు అంటున్నారు. ఒకానొక సమయంలో బీటెక్ రవి కూడా ఇదే పదాన్నే వాడాడు. ఇప్పుడు ఎందుకు ఈ చర్చాంశనీయం అయ్యింది అంటే, మొన్న నిన్న తెలుగు యువత అయినటువంటి ఎవరు అకులగారి విజయ్ కుమార్, ఈ అకులగారి విజయ్ కుమార్ రెడ్డి కీలకంగా మాట్లాడారు. నా దృష్టి అంతా కూడా వచ్చే ఎన్నికల్లో మున్సిపాలిటీని స్వాధీనం చేసుకోవాలి, పులివెందుల మున్సిపాలిటీలో అభివృద్ధి చేయాలి, పులివెందుల మున్సిపాలిటీని అభివృద్ధి చేసి పులివెందుల ప్రజలను ఆకట్టుకొని పులివెందుల ప్రజానికంపై మా పులివెందుల ప్రజానికం మమ్మల్ని నమ్మేటట్లు చేసుకొని మేము వచ్చే ఎన్నికల్లో పులివెందుల మున్సిపాలిటీని కైవసం చేసుకోవాలి, వై నాట్ పులివెందుల మున్సిపాలిటీ అనే నినాదం వైపు తమ్ముళ్ళు వెళ్తున్నారా అనే ప్రశ్న రాక మానదు. గతంలో కూడా మేమే గెలుస్తాం, మేమే గెలుస్తాం, ప్రతి ఎన్నికల్లో ప్రతి ఎన్నికల్లో తెలుగుదేశం నేతలు మేమే గెలుస్తాం, పులివెందుల్లో వైఎస్ కుటుంబీకులను మేమే ఓడగొడతాం అని ఎవరి కాలం ఎవరి కాలం నుంచి, రాజశేఖర్ రెడ్డి కాలం నుంచి, అటు తర్వాత ఇక్కడ రాజశేఖర్ రెడ్డితో రాజారెడ్డితో పోరాటం చేసినటువంటి రాజకీయంగా సతీష్ రెడ్డి కాలం నుంచి ఎన్నో విధాలుగా భయంకరమైన ప్రయత్నాలు చేశారు. వైఎస్ కుటుంబీకులే ఒకరికొకరు పోటీకి నిలబడి అక్కడ కూడా ఆ పోటీలో కీలకమైన వైఎస్ కుటుంబీకులే గెలిచారు, కొంతమంది ఓడారు. ఈ విషయాన్ని పక్కన పెడితే ప్రస్తుతం తెలుగుదేశం నేతలు కావచ్చు, తెలుగుదేశం కార్యకర్తలు కావచ్చు, వీళ్ళ ధీమా ఏమిటి? వీళ్ళు పులివెందుల మున్సిపాలిటీని ఏ విధంగా కైవసం చేసుకుంటారు? పులివెందులలో ఇంతవరకు వీరు ఓటు బ్యాంకును ఎక్కువ శాతం సంపాదించారే కానీ గెలుపు ఓటముల విషయంలో కూడా ప్రతి ఎన్నికల్లో ఫెయిల్ అయ్యారు. మొన్న స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుపొందారు. వైకాపా ఒక్క స్థానిక సంస్థను కూడా గెలుచుకోలేకపోయారు. ఈ విషయాన్ని పక్కన పెడితే ముఖ్యంగా ఇటీవల కాలంలో ఎందుకు పులివెందుల మున్సిపాలిటీపై చర్చ జరుగుతుంది అంటే తెలుగుదేశం నేతలు ఈ పులివెందుల మున్సిపాలిటీపై దృష్టి సారించారా? పులివెందుల మున్సిపాలిటీలో ఉన్నటువంటి వార్డులు అన్ని కైవసం చేసుకోవాలంటే ఎంతో శాయశక్తుల కృషి చేయాల్సి ఉంది. అటు ప్రయత్నం కొనసాగుతూ ఉందా అంటే ఇది ప్రశ్నార్థకమే. ఎందుకు అంటే ఒక పక్క బీటెక్ రవి అంటూ, మరొక పక్క ఎమ్మెల్సీ భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి అంటూ రెండు వర్గాల పోరాటం మనం చూశాం. ఈ రెండు వర్గాల పోరాటంలో మొన్న డీలర్ల ఎగ్జామినేషన్ విషయానికి వస్తే ఇరువురు కొట్లాడుకున్నట్టు, ఇరువురు ఒకరినొకరు రోడ్డుకెక్కినట్టు పూర్తి చర్చ జరుగుతూ ఉంది. అటు తర్వాత భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి ఎమ్మెల్సీ ఆయన మున్సిపాలిటీకి సంబంధించిన మొట్టమొదటిసారి కౌన్సిలింగ్ సమావేశంలో పాల్గొన్నాడు. కౌన్సిలింగ్ సమావేశంలో పాల్గొని ఆయన ఎన్నో రకాలుగా ప్రశ్నోత్తరాలను వేశారు. దానికి వైసీపీలో ఉన్నటువంటి వార్డు మెంబర్లు కావచ్చు, ఆ తర్వాత చైర్పర్సన్లు కావచ్చు, ఇతర నాయకులు కావచ్చు, సమాధానం తక్కువే ఇచ్చారు అని చెప్పవచ్చు. తర్వాత రెండవ సమావేశానికి భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి వచ్చారు. భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి రెండవ సమావేశానికి వచ్చినప్పుడు సమయానికి కౌన్సిలర్లు ఎవరు ఈ హాల్లోకి ప్రవేశించలేదు, టైం మెయింటైన్ చేయలేదు అని భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి తీవ్ర ఆక్రోశంతో ఆయన పులివెందుల మున్సిపాలిటీ ఆవరణ కార్యాలయం ఎదుట ఆయన నిరసన కార్యక్రమాన్ని కూడా చేపట్టాడు. ఈ విధంగా పులివెందుల మున్సిపాలిటీ కార్యక్రమాలు కొనసాగుతూ ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ ప్రస్తుత పరిస్థితుల్లో పులివెందుల ప్రజానీకం, అందులో పులివెందుల మున్సిపాలిటీ రాజారెడ్డి హయాం నుంచి రాజశేఖర రెడ్డి హయాం వరకు, ఇప్పుడు ఉన్న జగన్మోహన్ రెడ్డి హయాం వరకు పులివెందుల్లో ప్రతి రోడ్డును వేసినటువంటి వాళ్ళు ఎవరు అంటే రాజారెడ్డి హయాం నుంచి చూస్తే ప్రతి సిమెంట్ రోడ్డు ప్రతి వీధిలో రాజారెడ్డి ఏర్పాటు చేశాడు. ఇప్పటికీ సిమెంట్ రోడ్లు అనేటివి అప్పట్లో వేసిన రాజారెడ్డి రోడ్లు ఇప్పటికీ కొన్ని వీధుల్లో చెక్కు చెదరలేదు. అటు తర్వాత రాజశేఖర రెడ్డి, అటు తర్వాత ఇప్పుడున్న జగన్, వీళ్ళు కూడా వీధి వీధిలో సిమెంట్ రోడ్లు వేశారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కార్యక్రమాన్ని చేపట్టారు. అటు తర్వాత ఎన్నో రకాలైన అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టారు. అటు తర్వాత ముఖ్యమైన ఒక జగన్ రెడ్డి హయాంలో ఓ ఆ వంద పడకల ఆసుపత్రి, అదే సూపర్ స్పెషాలిటీ టైప్లో ఒక ఆసుపత్రిని తెచ్చారు, మెడికల్ కాలేజీని తెచ్చారు. ఈ విధంగా అభివృద్ధి కార్యక్రమాన్ని చేపట్టారు. ఇక్కడ చూస్తే అంతర్జాతీయ పశు పరిశోధన సంస్థను ఏర్పాటు చేశారు. అటు తర్వాత ఏది ఇంజనీరింగ్ కాలేజీని తెప్పించారు. ఈ విధంగా జేఎన్టీ ఇంజనీరింగ్ కాలేజ్ ఈ విధంగా అభివృద్ధి కార్యక్రమాలను చేశారు. కాకపోతే అది రాజారెడ్డి, రాజశేఖర రెడ్డి చేపట్టిన హయాం. జగన్మోహన్ రెడ్డి అతి తక్కువగా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టలేదు అని, అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినా కూడా దీని విషయంగా చాలా అసంతృప్తి ఉంది అని, వీళ్ళు అభివృద్ధి కార్యక్రమాలను ఎందుకు చేపట్టారు అంటే ఆ నలుగురు సంపాదించుకోవడం కోసమే. చేసిన పనులే చేశారు. చేసిన విషయాలను వాళ్ళు దృష్టిలో ఉంచుకోకుండా ఎందుకో లాభాపేక్షతో అన్ని పనులు చేశారు అనే అపవాద పులివెందుల ప్రజానీకంలో ఉంది. దీన్ని దీన్ని అవకాశవాదంగా తీసుకున్నట్టు ఉంది ఈ తెలుగుదేశం నేతలు. ఇది వర్కౌట్ అవుతుందో లేదో, మొత్తానికి వీళ్ళ అభివృద్ధి పనుల మీద కొంత కొంత అసంతృప్తితో ఉన్నారు పులివెందుల ప్రజానీకం. ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు వైఎస్ కుటుంబీకులు చేస్తే మన పులివెందుల తెలుగుదేశం నేతలు ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేశారు అనే విషయాన్ని ప్రశ్నిస్తే వీళ్ళు కూడా ముందుకు అభివృద్ధి కార్యక్రమాల వైపే వెళ్తూ ఉన్నారు. వీళ్ళు కూడా ప్రజలను ఆకట్టుకునే పనిలో ఉన్నారు. ఎవరైతే నిరుత్సాహంగా ఉన్నారో, ఎవరికైతే ఉద్యోగ అవకాశాలు లేవో, ఎవరికి ఏమి మనం కల్పించాలి, ఎవరికి ఏం విధంగా మనం సపోర్ట్ చేయాలి అనే దిశ వైపు భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి, అటు తర్వాత మా పులివెందుల ఇన్ఛార్జ్ అయినటువంటి మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి, బీటెక్ రవిలు వైకాపా కార్యకర్తలను, నాయకులను ఆకట్టుకునిలో ఆకట్టుకునే పనిలో పడ్డారు. కొంతమందిని వైకాపా నేతలను ఇటువైపు తిప్పుకున్నారు. మరి కొంతమంది రావాలి అని ఎదురు చూస్తూ ఉన్నారు. ఎక్కడ తెలుగుదేశం పార్టీలోకి. దేనికి అంటే వాళ్ళ నిధులు, అటు తర్వాత వాళ్ళకి రావాల్సిన డబ్బులు రాలేదు. చాలా మంది ఈ విధంగా నిరుత్సాహంగా ఉన్నారు. మరి కొంతమంది వైకాపా నేతల్లోనే ఆ నలుగురే సంపాదించుకున్నారు, మేము జగన్ హయాంలో సంపాదించుకోలేదు అనే ఒక నెపం ఉంది. అటు తర్వాత జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని డైరెక్ట్ గా కలచడం లేదు, జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని కలిసేందుకు వీలు కల్పించలేదు గత ఐదేళ్లలో. ప్రస్తుతం వీళ్లకు మేము ఎందుకు సపోర్ట్ చేయాలి అనే కోణంలో కూడా పులివెందుల ప్రజానీకం ఆలోచనలో పడ్డారు. వీరి ఆలోచన వారి ఆలోచన ఎవరిది? తెలుగుదేశం పార్టీ ఆలోచన ప్రకారం, వైకాపా పార్టీ ఆలోచన ప్రకారం మొన్న జరిగిన మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఏది మన జగన్మోహన్ రెడ్డికి మెజార్టీ తగ్గింది, బీటెక్ రవికి బాగా ఓటు బ్యాంకు పెరిగింది. దీన్ని పోల్చుకొని అటు తర్వాత స్థానిక సంస్థలు కాలువనీటి సంఘాల ఎన్నికల్లో బీటెక్ రవి హవా కొనసాగింది. దీనికి తోడు తెలుగుదేశంలోకి ఇటీవల కాలంలో చాలా మంది చాలా మంది వైకాపా కార్యకర్తలు ఇక్కడికి రావడానికి ప్రయత్నాలు చేశారు, వస్తూ ఉన్నారు కూడా. ఈ తతంగం జరుగుతుండగా ఇటీవల కాలంలో వీళ్ళ టార్గెట్ ఏంటి అనేది ఎవరికి అర్థం కాని పరిస్థితి. Why not Pulivendula municipality, Pulivendula మున్సిపాలిటీని మేము ఎందుకు సాధించలేము వచ్చే ఎన్నికల్లో అనే దిశ వైపే పావులు కదుపుతూ ఉన్నట్లు తెలుస్తూ ఉంది. చూద్దాం, ఇంకా సమయం ఉంది కదా. తెలుగుదేశం తెలుగుదేశం విషయంలో ఏ విధంగా వీళ్ళు అనుకున్నట్లు జరుగుతుందా, వైకాపా నేతలు వీళ్ళకు చెక్కు పెట్టే కార్యక్రమంలో ఉన్నారా అనేది కొద్ది కాలంలోనే తెలుస్తుంది. చూడాల్సిన అవసరం ఇంకా ఉంది. వై నాట్ పులివెందుల తెలుగుదేశం ఖాతాలో పడుతుందా, వై నాట్ పులివెందుల వైకాపా ఖాతాలో పడుతుందా చూద్దాం అనేది నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.